చేయబడుతుంది. ప్రధాన అశబ్దం అని చెప్పింది అసిద్ధం. ఎందువలనగా కొన్ని శాఖలలో ప్రధానాన్ని ప్రతిపాదించేవిగా పైకి కనబడే శబ్దాలు వినపడుతున్నాయి. అందుచేత వేదసిద్ధమే అయినా ప్రధానానికి ఉన్న కారణత్వాన్ని గొప్పవారైన కపిలాది పరమ పురుషులు గ్రహించారని చెప్పవలసి వస్తుంది. అందువల్ల ఆ శబ్దాలు అన్యపరములే కాని ప్రధానాది పరములు కావు అని ప్రతిపాదించినంత వరకు సర్వజ్ఞమైన బ్రహ్మ జగత్తుకు కారణమని ప్రతిపాదించబడినది కూడా వ్యాకులమవుతుంది. అందుచేత ఆ శబ్దాలు అన్యపరాలని చూపడం కోసం ఈ తరువాతి గ్రంథం ప్రారంభించబడుతుంది. అనుమానికమపి అంటే అనుమాన ప్రమాణం చేత నిరూపితమైన ప్రధానం కూడా కొన్ని శాఖల వల్ల ప్రకారం శబ్దం కలదిగా శృతి ప్రతిపాదకంగా కనబడుతుంది. కాటకంలో మహతః పరహ అంటే మహత్తు కంటే అవ్యక్తం పరమైనది, అవ్యక్తం కంటే పురుషుడు పరుడని పఠించబడుతుంది. మహద్ అవ్యక్త పురుషులు ఏ పేర్లతో ఏ క్రమంలో సాంఖ్య స్మృతులలో ప్రసిద్ధంగా ఉన్నాయో అవే ఈ శృతివాక్యంలో గుర్తించబడుతున్నాయి. ఇక్కడ వరకు చెప్పుకున్నాం చాలు. ఇక్కడ అదాతో బ్రహ్మ జిజ్ఞాస అని ప్రతిజ్ఞ చేసి బ్రహ్మ యొక్క లక్షణం చెప్పబడిందని, ఆ లక్షణం ప్రధానానికి కూడా సమానమే అని ఇక్కడ ఆ సూత్రం చేత అశబ్దం నిరాకరించబడింది అశబ్దం నిరాకరించబడింది. కాబట్టి ఇక్కడ వేదాంతులకు ఒక బ్రహ్మ కారణవాద విషయంలో ఒక గతి సామాన్యం అంటే సామాన్య విషయంగా ఉంది కాబట్టి ప్రధాన కారణవాదం విషయంలో లేదు అని ఇంతవరకు గడిచిన గ్రంథం చేత నిరూపించబడింది. ఇప్పుడు ఇంకా మిగిలిన ఈ ఒక ఆశంక చేయబడుతుంది. ఏంటది? ప్రధానం అశబ్దం చెప్పింది అసిద్ధం కదా అది. ఎందువల్లంటే కొన్ని శాఖల్లో ప్రధానంగా ప్రతిపాదించేవిగా పైకి కనబడే శబ్దాలు వినపడుతున్నాయి, శబ్దాలు కూడా నిరాకరించేశారన్నమాట. అందుచే వేదాలు సిద్ధమే అయినా కూడా ప్రధానానికి ఉన్న కారణత్వాన్ని గొప్పవారైన కపిలాది మహర్షులు గ్రహించారని చెప్పవలసి వస్తుందన్నమాట. ఇక్కడ కపిల మహర్షి అటువంటి వాళ్ళు గ్రహించారని చెప్పవలసి వస్తుంది. అందువల్ల ఆ శబ్దాలు అన్యపరములే కానీ అంటే ప్రధానాది పరములు కావని, శబ్దాలు అన్యపరములే అంటే ప్రధానంగా పరములు కావని చెప్పేస్తున్నారు. ఇట్లా అని ప్రతిపాదించినంత వరకు కూడా సర్వజ్ఞమైన బ్రహ్మ జగత్తు కారణమని ప్రతిపాదించబడినది కూడా వ్యాకులమవుతుంది కదా. అంటే సర్వజ్ఞమైన బ్రహ్మ జగత్తుకే కారణం అని ప్రతిపాదించారు కదా, ఆ కారణాన్ని కూడా ప్రతిపాదించింది కూడా వ్యాకులమైపోతుంది కదా, ఏంటి పరిస్థితి అన్నట్టుగా చెప్తున్నారు అనమాట. అందుచేత ఆ శబ్ద